ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథ్ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కనుక మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి సాయినాథుడు ఈరోజు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందామా ఫ్రెండ్స్? బాబావారు ఆనందం అనేదానికి, భగవదానందము అనేదానికి గుర్తు. ఆనందం భగవత్ స్వరూపం అండి. దీన్నే ఆనందో బ్రహ్మ అన్నాయి ఉపనిషత్తులు. తమ సంతానాన్ని ఎప్పుడు ఆనందంగా ఉంచాలనే సాయినాథుడు కోరుకుంటారు. దుఃఖము, దైన్యము ఎప్పుడు దరికి రానియకుండా శాశ్వత ఆనందాన్ని మనకు అందిస్తూ ఉంటారు మన సాయినాథుడు. మనం బాబావారిని చూడగల హృదయం మనకు ఉండాలి. మాయామోహితమైన ఈ విశ్వంలో బాధలు, భయాలు మనల్ని ఏమీ ఎప్పుడూ కూడా చేయలేవు. మాయామోహితమైన ఈ విశ్వంలో బాధలు ఉంటాయి, వాటిని ఎవరూ తప్పించుకోలేరు. కానీ మనం మన సాయినాథుని నమ్ముకుంటే మనం వాటినన్నిటినీ కూడా అధిగమించగలం. ఈ మాయామోహిత ప్రకృతి నుంచి కూడా మనల్ని తప్పించే ముక్తి ఇచ్చేది బాబావారేనండి. చాలామంది తమకు వచ్చిన దయనీయ స్థితికి దైవం కారణము అనుకుంటారు. కానీ ఒక్కోసారి కళ్ళు తెరిచి మనం చూస్తే కనుక వెలుగు రాకముందే పక్షుల కిలకిల రావాలు, ఉదయించే సూర్యుని బంగారు కాంతి, వికసించే నవ్వే పువ్వులు వెదజల్లే సువాసన వరకు అంతా సౌందర్యమయంగా సృష్టించారు కదా మన పరమేశ్వరుడు. అవునండి, నేను అందుకే పొద్దున్న పొద్దున్న లేచి చాలా పువ్వులు సేకరించుకుని సాయినాథునికి అలంకరించుకుంటాను. ఎన్నో ఇయర్స్గా మీరు చూస్తూ ఉన్నవి అన్నీ కూడా నేను నా స్వయంగా నేను సేకరించుకుని ఆ ఫ్లవర్స్ని బాబావారికి ఒక్కొక్క పువ్వుగా గుచ్చుకుని ప్రతిరోజు సాయినాథునికి అలంకరించుకుని ఆనందిస్తూ ఆ ఆనందం నాకు ఎంతగానో నచ్చుతుంది. ఎందుకంటే నేను బాబావారికి ఆ పువ్వులు గుచ్చుతున్నంతసేపు కూడా సాయినాథుడిని స్మరణలో ఉంటాను. బాబావారిని నేను ఒక్కదాన్నే చూస్తే ఒక్కదానికి పువ్వులే ఉందండి, ఈవినింగ్కి వడిలిపోతాయి. రేపొద్దునకి నేను ఒక్కదాన్ని చూసిన ఆనందమే, కానీ రేపొద్దునకి మనం చూడలేం కదా. కానీ మన మనసులో ఉండే ఆనందం ఎప్పటికీ చెరిగిపోయింది. ఆ ఒక్క ఆనందాన్ని నేనొక్కదాన్నే ఎందుకు, మీరందరూ చూడాలని మాత్రమే మీకందరికీ కూడా ఇలా షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్క దేవుని పటమునికి కూడా నేను ప్రతిరోజు అలా అలంకరించుకుంటాను. నాకు ఎంతగానో నచ్చుతుంది బాబావారికి పువ్వుల అలంకరణ చేసుకోవడము అంటే నాకు చాలా ఇష్టమైన పని. దానిలోనే నేను ఆనందాన్ని వెతుక్కుంటాను. ఆ పువ్వుల నుండి వెదజల్లే సువాసన వరకు అంత సౌందర్యమయంగానే కదండి మనం చూస్తాము. ఆ సౌందర్యాన్ని చూసి ఆనందించగల నేత్రాలు మనకు ఉండాలే కానీ ప్రకృతిలోని చరాచర జీవకోటి అంతా దివ్యమైన సౌందర్యంగా మనకు కనిపిస్తుంది మనం చూడగలిగితే గనుక. ఇలా మనస్సును ఆనందంలో ముంచెత్తితే ఈ సౌందర్యం ఎవరు, ఎందుకు సృష్టించారు, ఇన్ని రకరకాల పువ్వులు, ఇన్ని కలర్స్ మీరు చూస్తూ ఉంటారు కదా. మొత్తం నాకు గూగుల్ ఫొటోస్లో వచ్చేస్తాయండి ఎన్నో ఇవి ఇయర్స్గా చేసుకున్న ఫొటోస్ కూడా. అవన్నీ నేను ఇప్పుడు చూసుకుంటూ ఉంటే చాలా ఆనందిస్తాను. మనం ఎన్నవాళ్ళు చేసుకోగలిగితే అన్నవాళ్ళు చేసుకుంటాము. తర్వాత ఈ రకంగా చూసుకుని నేనేనా ఇలా చేసుకున్నాను, ఎంత భాగ్యము నాకు, నాకు బాబావారు ఎంత అనుకూలతనిచ్చారు, ఎంత చక్కగా సాయినాథునికి నేను చేసుకున్నాను అని ఆ గుర్తుతో, ఆ మెమొరీస్తో మనం చాలా హ్యాపీగా ఉండగలుగుతాము. ఆ దివ్య సౌందర్యాన్ని ఎవరు ఇచ్చారు, ఎవరు సృష్టించారు? సృష్టికర్త మన తండ్రి అయినా ఆ దైవమే మన కోసం, మన ఆనందం కోసం ఇవన్నీ సృష్టించారు. సాయినాథుని దయతో మనకు ఈ ప్రపంచాన్ని ఇంత సుందరంగా సౌఖ్యవంతంగా సృష్టించి మనకు అందిస్తే అనవసరమైన ఆశలు కోరికలు మనం పెంచుకుంటూ ఉన్నాం ఫ్రెండ్స్. ఎండమావులలోని జలం మన దాహాన్ని ఎప్పటికీ కూడా తీర్చలేదు. అలాగే ఈ అశాశ్వత ప్రపంచంలోని విషయ సుఖాలు మనకు ఆనందాన్ని అట్లాగే ఎప్పటికీ కూడా మనకు అందించలేవు. అందుకనేనండి మనం సాయినాథునిపై అనన్య భక్తితో సాయినాథుని స్వరూపమైన ఆనందాన్ని మనసంతా నింపుకుందాము. సాయినాథుడు మనకు అందించిన ఆనందాన్ని మన తోటి ప్రజలకు, ప్రాణికోటికి అందరికీ పంచుదాము. అదేనండి భగవత ఆనందం. మనం ఆ భగవంతుని ఆనందాన్ని ఇతరులకు మనం పంచగలిగితే కనుక మనలో ఇంకా ఆనందం పెరుగుతుంది. ఒక మంచి మాట, ఓ మంచి పలకరింపు, ఇదే కదా మనుషులు మనందరం ఒకరికొకళ్ళు చేసుకునే సహాయము. కానీ ఎవరో ఏదో అన్నారని వారి మీద గనక మనం దూరం పెంచుకుంటే మనకే కదా నష్టం. కొందరు ఎలా అంటే వారికి ఏ పని కూడా ఉండదండి, ఎవరో ఒకరి మీద పడి ఏదో ఒకటి వాళ్ళని మాటలని బాధ పెట్టడమే ఒక ఇదిగా పెట్టుకుంటారు. కానీ మనకంటూ ఒక లక్ష్యం ఉండాలి. అది కుటుంబం ఉంది మనకు, అలాగే బోలెడన్ని బాధ్యతలు కూడా ఉన్నాయి. వాటిని నెరవేరుస్తూ మనం ముందుకు వెళితే కనుక రేపు అన్న రోజు మన మీదకు నోరు జారిన వారు మన సలహాల కోసం తప్పకుండా సహాయం కోసం కూడా మన గడపకి రాకోకుండా ఒకరోజు ఉండదు. మనం ఎప్పుడు కూడా ఎవరిని ఎలా ఉన్నావు అని అడిగితే కనుక చాలా బాగున్నాను, అలాగే సంతోషంగా ఉన్నాను అని చెప్పండి. ఎందుకు అని అంటే కనుక నువ్వే తీర్చుకోలేని నీ బాధలకు వారు ఎటువంటి సలహాలు ఇవ్వగలరు? ఊరంతా చాటింపు వేస్తారు, అంతకంటే ఏం చేయలేరు. అందుకే నీ కష్టాలన్నీ అలాగే నీ బాధల్ని కూడా పంచుకోవాల్సింది ఊరి జనంతో కాదమ్మా, నీ యొక్క కుటుంబంతో. అక్కడే నిన్ను అర్థం చేసుకునే వారు ఉంటారు తల్లి. చుట్టుపక్కల వాళ్ళు మంచి సలహాలు ఇచ్చే రోజులు ఎప్పుడో వెళ్ళిపోయాయి బిడ్డ. ప్రాణమిత్రులు కూడా వెన్నుపోటు పొడిచే రోజుల్లో బ్రతుకుతున్నాము. అందుకే నీ పోరాటం నువ్వు చెయ్యి, చేస్తూనే ఉండు. నీ గట్టును పొరపాటును కూడా ఎక్కడ విప్పకు. మొదటిగా నిన్ను ఆకర్షించేది చెడు, దానిని ఆ చెడు నిన్ను సంతోషపెడుతుంది, అలరిస్తుంది. అంతా అయిపోయి పరిస్థితిని చెయ్యి దాటిపోయిన తరువాత అది నీకు అర్థమవుతుంది. నువ్వు ఇప్పటి వరకు ఎటువంటి సహవాసం చేశావో, చెడుతోనా లేదా, అప్పుడే నీకు ఎదురవుతుంది ఒక మంచి నేస్తం. మంచికి చేదు ఎక్కువ, ఎందుకంటే అది నీకు దొరికే తాత్కాలిక సుఖాలని ఖండిస్తుంది కాబట్టి. కానీ రాబోయే రోజుల్లో నువ్వు పొందబోయే సంతోషాల నిధిని నేను తెరుస్తాను తల్లి. ఖచ్చితంగా రెట్టింపు వస్తుంది. కాబట్టి చేదుగా ఉన్నా కూడా మందును మంచితోనే సహవాసం చెయ్యమ్మా. ముందు మనం గడుపుతున్న కాలం ఎంత విలువైందో తెలుసుకో బిడ్డా. దాంట్లో మనం ఎన్ని గంటలను సరిగ్గా ఉపయోగించుకుంటున్నావో తెలుసుకో ముందు. కాలయాపన అవ్వటం లేదు అనే పదం మన నోటి నుండి రాకుండా చూసుకోవాలి. ముందుగా వృధా అయ్యే సమయాన్ని నువ్వు తగ్గించుకోవాలి బిడ్డ.
ప్రతి క్షణాన్ని కూడా నీ లక్ష్యం కోసమే ఖర్చు పెట్టడం నేర్చుకో బిడ్డ. మళ్ళొకటి చెప్తాను, గుర్తుంచుకో. ఎందుకంటే ఒక్క అరక్షణం కూడా పరుగు అనే పందెంలో విజేతను నిర్ణయిస్తుంది. అందుకే ఒక్క క్షణాన్ని కూడా నువ్వు ఎప్పుడు వృధాగా పోనివ్వముకమ్మా. నువ్వు నీకు ఇష్టమైన వారి కోసం, అలాగే నువ్వు ప్రేమించిన వారి కోసం నువ్వు ఎప్పుడూ కూడా ఏదో ఒక బహుమతిని ఇవ్వాలి అని తాపత్రయపడుతూ ఉంటావు కదా. అలాగే అది ఉత్తమమైనదై ఉండాలి అనుకుంటావు, అన్నిటికంటే ప్రత్యేకమైనదై ఉండాలి, భిన్నమైనదై ఉండాలి అని కూడా అనుకుంటావు. అది వారికి ఎప్పటికీ గుర్తుండిపోవాలి అని అనుకుని కొందరు ప్రేమించిన వారికి విలువైనవి నువ్వు అలాగే విలువైన ఎన్ని ఇచ్చినా కూడా నువ్వు దాని నుంచి ఎటువంటి ఇది పోను. కానీ శాశ్వతమైన మంచి విషయాలు చెప్పడం వల్ల ఎంతో విలువైన ఆభరణాలైనా సరే, అలాగే ఎంత విలువైన వాటిని కంటే కూడా ఇది చాలా అత్యున్నతంగా ఉంటుంది. అవి ఒకసారి పాడైపోతాయి, కానీ నువ్వు చెప్పే మంచి మాట ఎప్పటికీ వారితోనే శాశ్వతంగా ఉండడము అనేది సంభవం అవుతుంది బిడ్డ. అయితే నీకు ఇష్టమైన వారి కోసం ఏమి ఇస్తే వారితో జీవితాంతం ఉంటుందో, అలాగే వారికి జీవితాంతం గుర్తుండిపోతుందో అటువంటి దాన్ని నువ్వు అందుకు సమాధానంగా మంచి సమయం నువ్వు నీ ఎవరికైనా విలువైన బహుమానాన్ని ఇవ్వాలి అని అనుకుంటే గనక అప్పుడు వారితో నీ విలువైన సమయాన్ని ఇచ్చి మంచి మాటలు మాట్లాడుకోవడానికి సమయం అనేది కేటాయిస్తూ ఉంటే చాలా మంచి జరుగుతుంది. అది ఎప్పటికీ పాతది అవ్వదు. అది వారి మనసులలో ఎప్పటికీ కూడా కొత్తదిగానే జీవిస్తూ ఉంటుంది. వారి ముఖంలోని సంతోషమే ఎప్పటికీ పాడైపోదు. అలాగే ఎవరు కూడా దాన్ని దొంగిలించలేరు కూడా. కాబట్టి నీకు ఇష్టమైన వారితో సమయాన్ని గడుపు, అంతేగాని నీకు మనస్ఫూర్తిగా వారిని ప్రేమించు. అలాగే ఇందులో ఉన్న ప్రతి విషయాన్ని వాళ్లకు సూటిగా వాళ్ళతో మాట్లాడి నీవు నీ సాధక బాధకాలన్నీ కూడా ప్రతి అర్థాన్ని వారు జీర్ణం చేసుకునే విధంగా నీ జీవితంలో కొత్త మార్పుని చేర్చుకో. ఎప్పుడూ కూడా నీవెన్నంటే నేను ఉంటాను, నీవు ఎప్పుడు కావాలనుకున్నా అప్పుడు సహాయం అందించడానికి నీ సాయి నీకు తోడుగా ఉండగా నీకు భయమెందుకు తల్లి, నీకు నా ఆశీర్వాదములు ఇస్తూ ఉన్నాను బిడ్డ అని బాబావారు చెబుతూ ఉన్నారు ఫ్రెండ్స్.
ఈరోజు ఈ వీడియో మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరో చక్కని బాబావారి సందేశంలో మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.